ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి రాజకీయ వర్గాలతో పాటు ప్రజల్లో కూడా ఆసక్తికర చర్చ జరుగుతోంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన ప్రతిపక్ష పార్టీలు జగన్ సర్కార్ను తీవ్రస్థాయిలో టార్గెట్ చేస్తూ ఈ యాక్ట్ వల్ల మీ భూములు పోతాయని ప్రజలను భయాందోళనలకు గురిచేస్తుంటే దీనిపై స్పష్టత ఇచ్చే పనిలో పడ్డారు వైసీపీ నేతలు. ఇక తాజాగా ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో దీనిపై విమర్శలు చేస్తున్న ప్రతిపక్ష పార్టీల నేతలపైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు.
ఇదే మాదిరిగానే ఈ మధ్యకాలంలోనే ఇంకొక అబద్ధాన్ని కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ప్రచారం చేస్తూ ఉన్నారు. మీ ఇంటికంతా ఫోన్లు కూడా చేస్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా ఐవీఆర్ఎస్ ద్వారా ఫోన్లు కూడా చేసి మీ భూములన్నీ జగన్ లాక్కుంటాడు అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఇంత దిక్కుమాలిన రాజకీయాలు చేస్తూ ఉన్న ఈ చంద్రబాబు నువ్వు అసలు మనిషివేనా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈ సందర్భంగా. మీ జగన్ మీ బిడ్డ భూములు ఇచ్చేవాడే కానీ భూములు లాక్కునేవాడు కాదు మీ బిడ్డ. అసలు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా, అయ్యా అసలు నీకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమిటో తెలుసా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటేనే దాని అర్థం ఏమిటి అని అంటే, భూముల మీద సంపూర్ణ హక్కులు రైతన్నలకు ఎల్లవేళలా ఉండేట్టుగా ఒక యాక్ట్ చేయడమే, దాన్నే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటారు చంద్రబాబు. ఫస్ట్ అది తెలుసుకో అని అడుగుతా ఉన్నా.
చంద్రబాబుకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటో తెలుసా అంటూ ప్రశ్నించారు. భూములపై రైతులకు సంపూర్ణ హక్కులు కలిగించడమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉద్దేశమని Ys Jagan పేర్కొన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తో పాటు కూటమి నేతలు ప్రజలకు ఫోన్లు చేసి జగన్ భూములు లాక్కుంటారని తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. భవిష్యత్తులో ఇది అతిపెద్ద సంస్కరణ అవుతుందని, భూముల కోసం ప్రజలు, రైతులు కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా వారి భూములకు ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రధాన ఉద్దేశమని జగన్ స్పష్టం చేశారు. తమ భూములపై సంపూర్ణ హక్కులు రైతులకు కల్పించడం కోసం చేసే యాక్ట్ నే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటారని చంద్రబాబుకు జగన్ వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా భూములలో చాలా వివాదాలు ఉన్నాయని, వివాదాల పరిష్కరణ కోసం అధికారుల చుట్టూ, కోర్టుల చుట్టూ రైతులు తిరుగుతున్నారని, అటువంటి పరిస్థితులు లేకుండా రైతుల భూములకు భద్రత కల్పిస్తూ వాటిపై ఎటువంటి వివాదాలు వచ్చినా పరిష్కరించేందుకే ఈ యాక్ట్ తెచ్చామన్నారు. భూమికి సంబంధించిన ఇన్సూరెన్స్ కూడా చేసి భూముల భద్రత కోసం మీ బిడ్డ జగన్ ఈ యాక్ట్ తీసుకువచ్చారని జగన్ స్పష్టం చేశారు. ఏ సమస్య లేకుండా భూములకు ప్రభుత్వ గ్యారంటీ ఇవ్వడమే ఈ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశమని, చంద్రబాబు చేస్తున్న దుష్ప్రచారాన్ని ఎవరూ నమ్మకూడదని జగన్ పేర్కొన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై జగన్ చెప్పిన దాంతో మీరు ఏకీభవిస్తారా? మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి.